అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు హనుమాన్ జయంతి గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమాన్ జయంతి ప్రతి సంవత్సరము చైత్రమాసంలోని పౌర్ణమి నాడు ఈ పండుగ జరుపుకుంటాము. 2025 ఏప్రిల్ 12వ తేదీన హనుమాన్ జయంతి జరుపుకుంటాము. హనుమాన్ జయంతి రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలి. చక్కగా స్నానం ఆచరించాలి. పూజ కోసం శుభ్రమైన దుస్తులు ధరించి సాధ్యమైనంత వరకు ఎర్రటి వస్త్రాలను ధరిస్తే మంచిది. స్వామివారికి సింధూరం, ఎర్ర రంగు పూలు, ఇంకా తులసి దళాలు సమర్పిస్తే మంచిదని పండితులు చెబుతారు. హనుమంతుడికి కొబ్బరికాయ కొట్టిన తర్వాత చాలీసా పారాయణం చేయాలి. దీనివల్ల విశేషమైన ఫలితాలు ఉంటాయి. అనంతరం స్వామికి తమలపాకుల దండ లేదంటే వడమాలను సమర్పించాలి. ఆంజనేయ స్వామికి హారతి ఇచ్చి శనగలు, అప్పాలు, బూందీ లడ్డు వంటి ప్రసాదాలు సమర్పించాలి. హనుమంతునికి ఆకుపూజ అంటే ఎందుకు ఇష్టమో ఇప్పుడు తెలుసుకుందాము. సీతమ్మ వారిని అన్వేషించడానికి లంకకు వెళ్ళిన హనుమంతుడు సీతమ్మ జాడ తెలుసుకొని తిరిగి శ్రీరాముల వారి దగ్గరకు బయలుదేరి వస్తుండగా హనుమంతుని రాక కోసం వానరులు ఎదురుచూస్తూ ఉన్నారు. అప్పుడు హనుమంతుడు తిరిగి వచ్చినప్పుడు సమీపంలో ఉన్న వనంలోని ఆకులు, పూలు, ముఖ్యంగా నాగవల్లి ఆకులు అనగా తమలపాకులు ఆంజనేయుని మెడలో వేశారంట. అందుకే ఆనాటి నుంచి హనుమంతునికి తమలపాకులంటే ఎంతో ప్రీతి. సీతమ్మ వారి జాడను కనుగొన్న ఆనందంలో ఉన్న హనుమంతుని మెడలో తమలపాకుల దండను వేయడం వలన స్వామి ఎంతో ప్రీతి చెందాడు. ఆంజనేయ స్వామి సహజంగా ఉగ్రస్వరూపుడు. తమలపాకుల దండ స్వామికి అలంకరించడం వలన స్వామి ఉగ్రరూపం వీడి శాంత స్వరూపంతో భక్తులను అనుగ్రహిస్తారని భక్తుల విశ్వాసం. అందుకే హనుమను తమలపాకులతో పూజించడం వలన సకల అభిష్టాలు సిద్ధిస్తాయని విశ్వాసం. ఆంజనేయునికి సింధూర పూజ చేస్తే విశేష ఫలితం ఉంటుంది. లంకలో హనుమ సీతమ్మని దర్శించినప్పుడు ఆమె పాపిట సింధూరం ధరిస్తుంటే ఎందుకు అలా చేస్తుందని అడగగా అప్పుడు సీతమ్మ శ్రీరాముని క్షేమం కోసం, శ్రీరామునికి సకల ఐశ్వర్యాలు కలగడం కోసం తాను పాపిట సింధూరం ధరిస్తాను అని చెబుతుంది. అది విన్న హనుమ సీతమ్మ ఒక్క పాపిట సింధూరం ధరిస్తేనే శ్రీరామునికి అంత శుభమైతే తాను ఒళ్ళంతా సింధూరం పూసుకుంటానని ఒళ్ళంతా సింధూరం అలంకరించుకున్నాడంట. శరీరానికి పూసుకున్న ఆ సింధూరం రాలిపోతుంటే అది ఊడిపోకుండా నువ్వుల నూనెతో కలిపి రాసుకున్నాడంట. అందుకే ఆంజనేయుని పూజలో సింధూర పూజ ప్రధానమైనది. గంగా సింధూరంలో కొంచెం నువ్వుల నూనె కలిపి ఆంజనేయుని విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ అలంకరించినట్లయితే హనుమంతుని పరిపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుంది. హనుమంతుని పూజించిన సింధూరాన్ని నుదుటన ధరిస్తే కార్యసిద్ధి, శత్రుజయం కలుగుతుందని విశ్వాసం.
శ్రీరాముని అవతార పరిసమాప్తి సమయంలో గంధమాదన పర్వతంలోని అరటిపళ్ళ తోటలో తపస్సు చేసుకుంటున్న హనుమంతుని వద్దకు శ్రీరాముడు వెళ్ళి ఇలా అన్నాడంట. నీకు ఎంతో ఇష్టమైన అరటి తోటలో ఉండి ఒక్క అరటి పండును కూడా తినకుండా నిగ్రహంతో తపస్సు చేస్తున్నావు కాబట్టి ఎవరైతే నీకు అరటి పండ్లను సమర్పిస్తారో వారికి నీ అనుగ్రహంతో పాటు నా పరిపూర్ణ అనుగ్రహం కూడా లభిస్తుందని వరం ఇచ్చాడంట. అందుకే ఆంజనేయుడి అరటి పండ్లు సమర్పిస్తే ఇటు హనుమ అనుగ్రహంతో పాటు శ్రీరామచంద్రుని అనుగ్రహం కూడా పరిపూర్ణంగా పొందవచ్చు. హనుమంతుని అనుగ్రహం పొందాలంటే ఆకుపూజ, సింధూర పూజ, అరటి పండ్లను నైవేద్యంగా పెడితే ఆంజనేయుని ప్రసన్నం చేసుకోవడం చాలా సులభం. Thank you for watching. Please subscribe my channel.